Hello hi welcome to Vallika vlogs. అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు స్పెషల్ ఏమి వండారు? నేనైతే ఇంకా బెండకాయ ఎండ్రాయిల కూర అయితే వండుతున్నాను. మరి దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం అయితే చూసేయండి. ముందుగా బెండకాయ ముక్కలను అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా అలాగే ఎండ్రాయిలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కారం, తగినంత ఉప్పు, చింతపండు. ఈ విధంగా అయితే గుజ్జు అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని ఆయిల్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండ్రాయిలు అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న దాంట్లో కొంచెం పసుపు అయితే వేసి వేయించుకోవాలి. మీరు సరిపడిన ఆయిల్ ఆయిల్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను, ఆయిల్ ఎక్కువ అనేది వాడట్లేదు. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. చూడండి, ఏగిపోయినాయి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇదిగోండి, నేను ఇక్కడ ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగడం కోసం అని చెప్పి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టేసుకొని కొంతసేపు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి అయితే చూద్దాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేవి ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసి వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న ఎండ్రాయిలు కూడా అయితే వేసి వేయించుకొని కొంచెం సేపు అయితే మూత అయితే పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆయిల్లో మగ్గడం వల్ల బెండకాయ ముక్కలు అనేవి ఈజీగా అయితే కుక్ అయిపోతాయండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి ఆయిల్లో ఫ్రై అయితే. ఇంక ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే కారం, ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసి వేయించుకోవాలి.
బెండకాయ ఎండ్రాయిలు అనేది చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా తినడానికి అయితే ఇష్టపడతారు. ఇలా వేయించుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేసి మూత అయితే పెట్టుకొని కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి చూద్దాం. ఇలా ఉడుకుతున్న దాంట్లో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసి ఉడికించుకోవాలి. ఇక్కడ నేను పులుపు అనేది తక్కువగానే అయితే వేసుకుంటున్నాను, మీ ఆప్షన్ అండి. మీరు పులుపు ఎక్కువగా తిన్నట్లయితే ఇంకొంచెం అయితే వేసుకోవచ్చు. మూత అయితే పెట్టేసుకొని కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఉడికించుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దించే ముందు అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే ఉడికించుకొని బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, బెండకాయ ఎండ్రాయిల కూర రెడీ.
చూసారు కదా మరి ఈ వీడియో. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.